హాయ్ అండి, నమస్తే. పారిజాత పుష్పాల చెట్టు అండి ఇది. మాకైతే మా ఇంటి దగ్గరలో ఉంది, చాలా బాగా వస్తున్నాయండి. ఇంకాను ఇలాగా నేలని తాకిన పువ్వులే పెట్టాలంట. నేనేం చేస్తానంటే ఒక్కోసారి కిందన ఉండవనుకోండి, చెట్టు తీసేసి నేల మీద వేసి మళ్ళీ కవర్లో వేసుకుంటానండి. ఓకే అండి, ఇప్పుడు మా ఇంట్లో దీపారాధన గురించి ఇవన్నీ నేను రెడీ చేసుకుంటున్నానండి. ఇలాగా ఉంటుండగా ఉదయం దీపారాధన ఎప్పుడు చూపిస్తున్నాను కదండి, ఈ సాయంత్రం పూట కూడా చాలా మంచిదండి. లక్ష్మీ కటాక్షం తప్పక వస్తుందంట. బాగా ఘనమైందండి, అందుకే దీపారాధన అది చూపించానండి. బాగా మొత్తం ఒత్తు లేకుండా అయ్యిందండి సాయంత్రం దీపారాధన అండి ఇది. ఆ రోజు పువ్వులు ఫ్రెష్గా ఉన్నాయండి, ఉదయం పెట్టిన సాయంత్రం వరకు. అందుకే టైము మీకు చీకటి అంతా చూపిస్తున్నానండి కిటికీలో నుంచి. నా ఆనందం అండి. చూడండి ఎలాగంటే ఉదయం పెట్టిన పుష్పాలు బాగా మంచిగా ఉన్నాయి, ఇంకా సాయంత్రం వరకు మంచిగా ఉన్నాయి. దీపాలు పెట్టుకుంటున్నానని చూపిస్తున్నానండి మీకు. అందుకనని సాయంత్రం కూడా మంచిగా పెట్టుకోండి దీపము, చాలా మంచిదండి. ఉదయం మనకి ఎంత ముఖ్యమో సాయంత్రం దీపారాధన కూడా అంతే ముఖ్యమండి. ఈ సాయంత్రం పుష్పాలు ఇవన్నీ చూడండి ఫ్రెష్గా ఎంత బాగున్నాయని చూపిస్తున్నానండి. అలాగే ఫ్రెండ్స్, సాయంత్రం దీపారాధన కూడా చాలా ముఖ్యమండి. చక్కగా దీపారాధన చేసుకోండి. అలాగే ఒక విశేషమైన పూజ చెప్తున్నానండి. ముప్పైవ తేదీ అనగా రేపు సోమవారం అమావాస్య కదండి. ఈ అమావాస్యని సోమవారం వస్తుంది కనుక సోమవతి అమావాస్య అంటామండి. ఈ పూజా విధానము కన్య పిల్లలు చేసుకోవచ్చండి, పెళ్ళైన స్త్రీలు చేసుకోవచ్చు. కన్య పిల్లలు ఏంటంటే ఆరోగ్య ఆయుష్ ఉండే భర్త రావడం కోసం, వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండడం కోసం ఈ పూజా విధానం చేస్తారండి. ఎలాంటి బాధలైనా పోతాయండి. శివునిని ఆరాధిస్తే మీకు మంచి జరుగుతుందని చెప్పగా వాళ్ళు అలాగే చేస్తే వాళ్ళ బాధలు పోయాయంట. అందుకోసమని అంత ప్రాముఖ్యత ఉందండి ఈ సోమవతి అమావాస్య. మంచిగా చేసుకోండి చక్కగాను. అలాగే అప్పుడు పాండవులు కూడా చేశారంటండి ఈ పూజ. ఈ పూజ విధానం ఏంటంటే ముఖ్యంగా బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని శుభ్రం చేసుకొని మంచిగా దీపారాధన చేసుకొని రావి చెట్టు దగ్గర పూజ చేసుకుంటే చాలా మంచిదటండి. అలాగే ప్రదోష కాలంలో శివాలయంకి వెళ్ళి శివారాధన చేసుకోవాలి. ఇంకా ముఖ్యంగా ఎన్ని రకాల పళ్ళ రసాలు కానీ పంచామృతాలతో కానీ శివునికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిదట. అలాగే ఇంకో విషయం అండి, అన్నాభిషేకం కూడా చేసుకోండి. పిల్లలు అందరూ చేసుకోండి పూజ, ఆ శివుని అనుగ్రహాన్ని పొందండి. ఓకే అండి, thank you.